సాధారణంగా సినిమాల్లో చూపించే దానికంటే వాస్తవ సంఘటనలు ఎంతో విషాదకరంగా ఉంటాయి. ముఖ్యంగా సినిమా తారల జీవితాలు అత్యంత క్లిష్టంగా సాగుతూ ఉంటాయి. ఒకప్పుడు టాప్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన తార జీవితంలో ఎన్నో కష్టాలతో సాగింది. సూపర్ స్టార్ రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించిన ఆమె చివరి రోజుల్లో చెప్పలేని దుఃఖాన్ని అనుభవించింది. ఆవిడ మరో సిల్క్ స్మిత అనడంలో ఏ మాత్రం తేడా లేదు. ఇంతకీ తనెవరో తెలుసుకునే ముందు ముందుగా మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక విషయంలోకి వచ్చేస్తే ఆమె పేరు నిషా నూర్. పంతొమ్మిది వందల ఎనభైలలో ఆమె అగ్రకథ నాయికగా ఇండస్ట్రీని శాసించిందనే చెప్పుకోవాలి. తెలుగుతో పాటు కన్నడ, మలయాళం, తమిళం భాషలలో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తనకంటూ అభిమానుల హృదయాల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. పంతొమ్మిది వందల ఎనభైలో మంగళనాయకి అనే తమిళ చిత్రం ద్వారా ఆమె సినీ రంగానికి తొలుతగా రంగప్రవేశం చేసిందనే చెప్పుకోవాలి. ఆ తర్వాత ఇలమై కోలం, ఎనక్క కాతిరు, టిక్ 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 వంటి చాలా సినిమాల్లో నటించి మంచి పాపులారిటీని సంపాదించుకుంది. రజనీకాంత్ నటించిన శ్రీ రాఘవేంద్ర బాలచందర్ తెరకెక్కించిన కళ్యాణ ఆగతిగల్ వంటి అనేక సినిమాల్లో కనిపించింది. అలాగే ఒకప్పుడు టాప్ డైరెక్టర్స్ చిత్రాల్లో కీలకమైన ప్రత్యేకమైన పాత్రల్ని పోషించింది. కెరీర్ కూడా మంచి ఫామ్లో ఉండగానే ఆమెకు అవకాశాలనేటివి తగ్గిపోతూ వచ్చాయి. దీంతో తనకి డబ్బు సంపాదించడం కష్టమై ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయనే చెప్పుకోవాలి. తన కుటుంబం నుంచి ఎలాంటి సహాయం అందలేదు. దీంతో ఒంటరిగానే జీవితంతో పోరాడింది. ఆకలితో తట్టుకోలేం కదా. అలాగే అప్పట్లో ఆమెను ఓ నిర్మాత బలవంతంగా వ్యభిచారంలోకి దింపాడని, దీంతో ఆమెకు అవకాశాలు పూర్తిగా రాలేదని అప్పట్లోనే వార్తలు తెగ హల్చల్ చేశాయి. అయితే చాలా కాలం సినిమాలకు దూరమైన నిషానూర్ రెండు వేల ఏడులో కొందరు ఆమె దర్గా బయటను గుర్తించారు. అప్పటికే ఆమె పూర్తిగా బక్క చిక్కిపోయి దారుణమైన స్థితిలో కనిపించింది. తినడానికి తిండి లేక ఆసుపత్రికి తరలించగా అక్కడ డాక్టర్స్ ఆ అమ్మాయికి ఎయిడ్స్ ఉందని తేల్చి చెప్పారు. అలా నిషానూర్ కొన్ని రోజులు అనారోగ్యంతో బాధపడుతూ రెండు వేల ఏడు ఏప్రిల్ ఇరవై మూడున మరణించారు.
సో ఫ్రెండ్స్, విన్నారు కదా, తెర మీద తారలు ఎంత అందంగా ఉన్నా తెర వెనక నిజ జీవితంలో వాళ్ళ జీవితాలు చీకటి కోణంతో ముగిసిపోతాయి అని చెప్పుకోవడానికి నిషా నూర్ జీవితం ఒక ఎగ్జాంపుల్ అనే తెలుసుకోవాలి. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.